తర్వాత?
ఈ తర్వాత ఏం చిన్నప్పుడు నుంచి చిన్న పిల్లము అమ్మ కన్న బాధపడి కన్న కష్టాలు పడ్డది.
ఉమ్, ఉమ్,
మామూలు పని నాయన పిల్లలప్పుడు నాయన చచ్చిపోయాయి.
ఉమ్,
నాయన చచ్చిపోయినాక మా దేవుడు అన్న నాయన అన్న జీతం ఉండే, అన్న జీతం ఉండి మా పెండ్లిళ్ళు చేసే, అన్న పెళ్లి చేసుకుండు.
ఉమ్, ఉమ్,
అన్న పెళ్లి చేసుకుని మళ్ళీ మా పెళ్లి చేసిండు.
ఉమ్,
ఇక ఒక అక్కనేమో లింగగూడెం ఇచ్చిండు, ఒక అక్కనేమో మొసగూడెం ఇచ్చిండు.
ఉమ్,
ఇక నా అక్కనేమో ఒక పెద్ద అమ్మ నాయనప్పుడు అక్క పెళ్లి అయింది, ఊకొని ఇచ్చిండ్రు.
ఆ,
ఇక మా ఇక మళ్ళా అంత పెద్ద అయినాక మళ్ళీ దగ్గర నన్ను ఎక్కించిండ్రు.
ఉమ్,
ఏముంది అమ్మ కన్న బాధ పడి కన్న కష్టాలు పడి ముందలు అమ్మింది, గేదెలు అమ్మింది.
ఉమ్,
నాయన చచ్చినాక ఇక అమ్మ అందరూ చిన్నపిల్లలు అవుతుంది.
ఉమ్,
ఇక ఎంతో అంత కూలి పోయేది, ఇంత కూలి తెచ్చేది. ఆ కలవ నేర్చుకుని కలవ పోయేది, కొయ్య పోయేది.
ఉమ్.
ఇక అంత ఎంత పెద్ద అవుతుంది. వాళ్ళు ఇచ్చారు ఇచ్చింది.
నువ్వు మేనత్త ఇప్పుడు?
మేనత్త మేనత్త.
నాయనమ్మ మేనత్త. ఉమ్,
ఇక మేనత్త తంగడి పెళ్ళికి ఇచ్చింది. తంగడి పెళ్ళికి ఇస్తే మళ్ళీ అక్కడ ఆయన ఇచ్చి పెట్టింది.
ఉమ్.
అక్కడ ఇచ్చి పెట్టినాక మళ్ళీ అమ్మ వీళ్ళకి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇచ్చారు మా అత్తని.
ఇక్కడికి ఇచ్చిరా?
కొండారం ఇచ్చారు.
ఉమ్,
కొండారం ఇస్తే బాగానే సంసారం బాగానే చేసింది. ఇంకా కింద నాకు దాసి వాళ్ళు ఉండ్రు. ఒక అమ్మ కట్టెలు తెచ్చేది, ఒక అమ్మ ఎరమని తెచ్చేది, ఒక అమ్మ నీళ్ళు తెచ్చేది.
ఉమ్, ఉమ్,
ఒకటే నీళ్ళు తెచ్చేది, కట్టెలు తెచ్చేది, ఒక ఉల్సా ఒక అంత మళ్ళా బుడ్డ అన్నం పట్టుకుపోయేది.
ఉమ్, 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 ఉమ్,
ఇక పొద్దులేసి మా ఇక మా ఇంటికి మా అత్తమ్మ రాగానే తగినలో పోయి కళ్ళు తెచ్చేది.
ఉమ్,
ఇక కళ్ళు తెస్తే కళ్ళు ఆ కళ్ళు ఇక కళ్ళు ముంట్ల దాకా మేము చేసుకుని ఇచ్చి వచ్చేది.
ఉమ్,
ఇక ఆమె సాయం చేపిస్తే ఏర్పాటు ఉండేది.
ఉమ్,
ఇక దాన్ని బాగా పడిపోతుంది అది చిన్నపిల్ల అప్పుడు. ఇక అంత అయితే మా మామ పెనాయన పుట్టింది.
ఉమ్,
పెనాయన పుట్టినాక ఇక పెదనాయన పుట్టినాక బాగానే సంసారం మంచిగానే పైకి వచ్చింది.
ఉమ్.
ఇక పైకి రాగానే పెద్ద రాగానే ఇక మా నాని నా నటమన్న నటానికి తమ్ముడు నటమన్న నాకు తమ్ముడు అయింది.
ఆ, ఆ.
నాకు తమ్ముడు పుట్టినాక మరి అంత ఇక కన్న బాగా.
మీ అత్తమ్మ ఎటువంటిదమ్మా?
అత్తమ్మ మంచిగానే ఉంది కొంచెం నల్ల రూపుని ఉండే.
మంచిదా గుణం?
మంచిదే, ఎక్కడ మంచిది.
ఉమ్.
అమ్మ ఇప్పుడు ఆ రూపకారం పెద్దరాళ్ళ కాడ ఉంది కొంచెం అట్లా నాయనమ్మ.
నాయనమ్మ. ఆ, తాత
ఈ తాత నల్ల రూపునే ఉండే, మంచోడే, చాలా మంచోడు.
మంచోడేనా? చాలా మంచోడేనా?